హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం కోడిగుడ్లతో పులుసు అయితే పెట్టుకుందాము. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, ఎటువంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా మనం తయారు చేసుకుందాము. నేనైతే ఐదుగురికి అయితే ఈ గుడ్లు పులుసు అయితే తయారు చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా నేనైతే కొన్ని కోడిగుడ్లు అయితే ఉడికించుకొని వాటి మీద పొట్టు తీసుకొని ఇలాగా పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక 4 అయితే టమాటీలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 3 పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలి. చూడండి, చింతపండు నేను ఐదుగురికి పులుసు అయితే పెడుతున్నాను కాబట్టి నేను ఈ మాత్రం చింతపండు అయితే తీసుకున్నాను. మీరు లేదు ఇద్దరు ముగ్గురు అంటే ఇందులో తగ్గించుకోవచ్చు. నేను ఐదుగురు కాబట్టి ఈ మాత్రం చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, నీ వాటర్ కూడా వేసి నానబెట్టుకున్నాను అనమాట చింతపండుని. మనం ఇవన్నీ తయారు చేసుకునేలోగా చింతపండు కూడా బాగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని ఒక గ్లాసు సగానికి ఆయిల్ అయితే వేసాను. ఎందుకంటే ఈ గుడ్లు ఇవన్నీ కూడా మనకు అందులో వేగాలి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఈ కోడిగుడ్లు అనేది వేసుకొని కొంచెం మూత అయితే పెట్టుకున్నారంటే మనకి పైకి తోలకుండా ఉంటుంది అనమాట. కొంచెం ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కొంచెం ఇలాగా చిన్న షేక్ చేశారంటే గుడ్లు కొంచెం అటు ఇటు తిరుగుతాయి, బాగా వేగుతాయి అనమాట. గుడ్లు అనేది బాగా వేగితే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. లేదు ఇవి పేలుతాయని మీకు అనుమానం ఉంటే మీరు మధ్య మధ్యన చిన్న చిన్న ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఇలాగ మూత అనేది పెట్టుకుంటే మనకి వేగిపోతాయి. చూడండి, గుడ్లు అనేది ఇలా బాగా వేగిపోయిన తర్వాత బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు తీసి పక్కన ప్లేట్లు అయితే పెట్టేసుకోండి కోడిగుడ్లని. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్న తర్వాత వీటిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే టమాటా ముక్కలు వీటిని ఇప్పుడు ఈ ఆయిల్లో అనేది వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు ఇవన్నీ కూడా బాగా మగ్గాలన్నమాట. చూడండి, ముక్కలు అనేది బాగా మగ్గిపోయి ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మనకు బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని అలాగే ఇప్పుడు వీటికి తగ్గంతగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే మన ఇంట్లో తయారు చేసుకున్న కూరకారం ఉంటుంది కదా, ఒక స్పూనున్నర అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే మనకి పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంట్లో తయారు చేసుకునే కూరకారం అనమాట. ఒక స్పూనున్నర అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది పోసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి, కారం అంతా కూడా గుడ్లకు పట్టేలాగా. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, కొంచెం అయితే మనకి కొంచెం ఇగురైతే కొంచెం ఉడికింది కదా, ఉడుకుతుంది కదా. ఇలా కొంచెం మనకు ఇలా కొత్త కొత్తలాడిన టయానికి ఇప్పుడు మనం పక్కన చింతపండు పెట్టుకున్నాం కదా, బాగా ఇలా బాగా కలుపుకొని పిసుక్కొని మనం చింతపండు అనేది ఇలా పులుసు అనేది వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగా చేసుకుంటున్నాను కాబట్టి మరోసారి కూడా నేను చింతపండు అనేది మళ్ళీ కూడా వాటర్ వేసి మళ్ళీ కూడా వేసుకుంటాను. మనకి పులుపుకి సరిపడ్డగా వేసుకోవాలి. అదే మీరు ఇద్దరు అనుకుంటే నేను తీసుకున్న చింతపండులో రెండే కొంచెం సగానికి అయితే తీసుకోవచ్చు. నేను ఐదుగురు చేసుకుంటున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోద్ది. చూడండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట ఐదుగురికి కూడా. ఇప్పుడు పులుసు అనేది వేసుకున్నాను కదా, ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇదే టైంలో కొత్తిమీర కూడా వేసాను, స్కిప్ అయిపోయింది వీడియో. చూడండి, ఇలా పులుసు అనేది బాగా మరగాలన్నమాట.
చూడండి, ఇలాగా మరగాలన్నమాట కోడిగుడ్లు పులుసు. మనకి ఇలా ఈ లెవెల్లో ఉంటే మనకి సరిపోద్ది. ఇంకా ఇలా ఉంటే మనకి సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా పులుసు అనేది బాగా మరిగింది. మీరు ఇక్కడ పులుపు కూడా చూసుకోవచ్చండి. మరి మీకు తక్కువగా ఉందంటే మరొకసారి ఇంకో కొంతసేపు మళ్ళీ మరిగించుకోవచ్చు. పులుపు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి అంతేనండి, కోడిగుడ్లు పులుసు అనేది రెడీ అయిపోయింది. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కోడిగుడ్లు పులుసు అయితే. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ఇలాగా కోడిగుడ్లు పులుసు అనేది చాలా బాగుంటుంది. వేరుగా రసం అలాగే గుడ్లు కాకుండా రెండు కూడా కలిపి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay friends, bye.